పిల్లలు, ఈరోజు మనం we love రీడింగ్లో భాగంగా ఒక చక్కని కథను నేర్చుకుందాం. కథ పేరు రెండు కుండలు. ఒక గ్రామంలో ఒక కుమ్మరి నివసించేవాడు. అతడు రోజంతా కష్టపడి కుండలు తయారు చేసి అమ్మేవాడు. రోజు కుండలు తయారు చేయడం కోసం అవసరమైన నీటిని దగ్గరలో ఉన్న కొలనుల నుంచి తెచ్చుకునేవాడు. అంటే ఒక కుమ్మరి ఉండేవాడు. కుమ్మరి అంటే కుండలు తయారు చేసే వ్యక్తి. మట్టితో కుండలు తయారు చేసే వాళ్ళని కుమ్మరి అంటారు. ఇంగ్లీష్లో అయితే పోట్టర్ అంటారు. అతడు రోజంతా కష్టపడి ఆ కుండలను తయారు చేసి వాటిని అమ్మేవాడనమాట. అలా తయారు కుండలు తయారు చేయడం కోసం కావాల్సిన నీటిని దగ్గరలో ఉన్న కొలను అంటే చెరువు, చెరువు దగ్గర నుండి తెచ్చుకునేవాడు. అందుకోసం రెండు కుండలు ఉపయోగించేవాడు. అందులో ఒక కుండకు చిన్న రంధ్రం ఉంది. దానివల్ల దారి వెంట నీళ్లు దారగా పోయేవి. అంటే కుండలు తయారు చేయడం కోసం నీళ్లు కావాలి కదా, ఆ నీళ్లను కొలను దగ్గర నుండి తెచ్చుకుంటున్నాడు కదా, తెచ్చుకోవడం కోసం రెండు కుండల్ని ఉపయోగించేవాడు. ఆ కుండలకి ఒక కుండకు చిన్న రంధ్రం అనేది ఉంది. దానివల్ల ఆ రంధ్రం ద్వారా నీళ్ళు అనేది తను పట్టుకెళ్తున్నాడు కదా, ఆ కొలను దగ్గర నుండి తను ఎక్కడైతే కుండలు తయారు చేస్తాడో అక్కడికి నీటిని పట్టుకు పట్టుకొని వెళ్తున్నాడు. దానికోసం ఈ కుండను ఉపయోగిస్తున్నాడు. ఈ కుండల్లో ఒక కుండ రంధ్రం ఉంది కాబట్టి ఆ దారి వెంబడి నీరు అనేది దారగా పడిపోతూ ఉండేది. అలా నీళ్లు పడిపోతుండటం చూసి మరో కుండ నవ్వేది. దాంతో చిల్లు ఉన్న కుండ దిగాలు పడిపోయేది. ఎప్పుడైతే నీటి కోసం రెండు కుండలు వాడేవాడు, అందులో ఒకదానికి రంధ్రం ఉంది కదా, దా నీరు ఎప్పుడైతే వృధాగా దారి వెంబడి దారగా పోతుందో ఈ మరో కుండ మంచి కుండ ఆ దారగా పడిపోయే కుండను చూసి, రంధ్రం ఉన్న కుండను చూసి ఎగతాళి చేసేది, నవ్వేదనమాట. అప్పుడు ఈ రంధ్రం ఉన్న కుండ అనేది దిగులు పడిపోయేది. అయ్యో నా నీరంతా వృధా అయిపోతుంది అని దిగులు పడిపోయేది. అది గమనించిన కుమ్మరి ఒకరోజు, నువ్వు దిగాలుగా ఉండకు, నీకు రంధ్రం ఉందని నాకు తెలుసు, అయినా నిన్ను ప్రతిరోజు కావాలనే కొలనుకు తీసుకువస్తున్నాను అని అన్నాడు ఆ కుండతో. ఏమని అన్నాడు? నువ్వు అలా ఎందుకు దిగులు పడిపోతున్నావు, నీకు రంధ్రం ఉందని నాకు తెలుసు, అయినా సరే నీకు కావాలని నేను కొలను దగ్గరికి, చెరువు దగ్గరికి తెస్తున్నాను అని కుమ్మరి ఆ రంధ్రం ఉన్న కుండతో అన్నాడు. ఎందుకంటే నీ రంధ్రంలో నుంచి నీళ్లు ఈ మొక్కలకు పడుతున్నాయి. అలా నీళ్లు పడటం వల్ల మొక్కలు ఎంత బాగున్నాయో చూడు. కుమ్మరి ఆ కుండతో చెప్తున్నాడు, రంధ్రం ఉన్న కుండతో, నీ రంధ్రం నుండి నీళ్లు పడటం వల్ల మాత్రమే ఈ మొక్కలు ఇంత అందంగా పచ్చగా ఉన్నాయి, చాలా బాగున్నాయి చూసావా, అందు నీ నీళ్ళ వల్ల మాత్రమే ఈ మొక్కలు ఇంత బాగున్నాయి, అందుకే నువ్వు దిగులు పడకు అని చెప్పాడు కుమ్మరి ఆ రంధ్రం ఉన్న కుండతో.
వాటి పువ్వులు ఎంత అందంగా ఉన్నాయో అదంతా నీ వల్లే. కాబట్టి చిన్న చిన్న లోపాలకు కుంగిపోకూడదు అని అన్నాడు. దాంతో ఆ కుండ సంతోషపడింది. చూసావా, నీ నీళ్లు వృధా అయిపోతున్నాయి, నువ్వు బాధపడుతున్నావు కదా, ఆ నీళ్ళేమీ వృధా కావటం లేదు. ఆ మొక్కలు అందంగా పచ్చగా ఆకులతో ఉన్నాయి, పెద్దవవుతున్నాయి, చాలా మంచి పువ్వుల్ని, అందమైన పువ్వులను కూడా ఇస్తున్నాయి. అదంతా ఎవరి వల్ల? నీ వల్లే. నీ రంధ్రం ద్వారా నీళ్లు పడుతున్నాయి, ఆ నీటితోనే ఆ మొక్కలు అంత అందంగా ఉన్నాయి. కాబట్టి నువ్వు కుంగిపోకు, చిన్న చిన్న లోపం ఉందని కుంగిపోకూడదు అని కుమ్మరి కుండతో చెప్పాడు. ఆ కుండ చాలా సంతోషపడింది. అబ్బా, నేను ఇంత ఉపయోగపడుతున్నానా, నా నీళ్లు ఇంత ఉపయోగపడుతున్నాయా అనేసి సంతోషపడింది అనమాట.
అది పిల్లలు రెండు కుండలు కథ. మనలో చిన్న చిన్న లోపాలు ఉంటే ఆ లోపాలతో మనం మనల్ని మనం కించపరుచుకోవడం కానీ కుంగిపోవటం కానీ చేయకూడదు అనేది ఈ కథ ద్వారా మనకు తెలుస్తుంది. ఓకేనా? మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం.